జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
భారత జాతికి vivekananda సందేశం. The remedy for weakness is not brooding over weakness, but thinking of strength. Teach men of the strength that is already within them. మనకి గనక బలహీనత ఉంటే ఆ బలహీనతను వదిలించుకోవాలంటే అయ్యో నేను బలహీనుణ్ణి, నేను బలహీనుణ్ణి అనుకుంటూ కూర్చుంటే కుదరదు. మనిషి ఏమనుకోవాలి? నాలో బలం ఉంది, నాలో శక్తి ఉంది, నేను ఏమైనా చేయగలను, నేను అన్నీ సాధించగలను అనుకోవాలి. మనిషి తనలో ఉన్న బలాన్ని గురించి ఆలోచించాలి, తన గొప్పతనాన్ని గురించి ఆలోచించాలి, తన పూర్వీకుల గొప్పతనాన్ని గురించి ఆలోచించాలి, తన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని గురించి ఆలోచించాలి. తన మీద తనకి విశ్వాసం ఉండాలి, తన మీద తనకి నమ్మకం ఉండాలి, తన గురువుల మీద గౌరవం ఉండాలి, తాను చదువుతున్న విషయం మీద లేకపోతే తను చేస్తున్న పని మీద తనకి గౌరవం ఉండాలి. ఇది బలం. ఎప్పుడైతే మనిషి ఇలా ఆలోచిస్తాడో అప్పుడు అతనికి బలం కలుగుతుంది. సాధారణంగా మనుషులు నాలో శక్తి లేదు, నా వల్ల కాదు అనుకోవడంతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళందరి గురించి కూడా అలాగే అంటారు. ఏమండి వాడెందుకు పనికిరాడండి, వీడెందుకు పనికిరాడండి, లేకపోతే మన చదువులు ఎందుకు పనికిరావండి, ఏ విషయం గురించి మాట్లాడినా అది పనికిరాదండి అంటారు. అలా చెప్పడం సరికాదు. మనిషి కనుక మాటి మాటికి బలహీనత గురించే ఆలోచిస్తూ ఉంటే నిజంగానే బలహీనుడవుతాడు. దానికి బదులు ఏం చేయాలి? దాని గురించి ఆలోచించడం కాదు, బలాన్ని గురించి ఆలోచించడం మొదలుపెట్టాలి. బలహీనంగా ఉన్నా సరే నేను బలవంతుణ్ణి, నేను బలవంతుణ్ణి అనుకోండి. జ్వరంలో ఉన్నవాడు కూడా నాకు జ్వరం లేదు, నేను బలవంతుణ్ణి అనుకుంటే అతడికి త్వరగా జ్వరం తగ్గిపోతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. మన మనస్సుతో మనం ఏం ఆలోచిస్తామో అది మన శరీరం మీద బ్రహ్మాండమైన ప్రభావం చూపిస్తుంది. మనం మాటి మాటికి గనక బలాన్ని గురించి ఆలోచిస్తే మన శరీరం నిజంగానే బలంగా తయారవుతుంది. మన మనస్సు కూడా గొప్ప బలాన్ని పొందుతుంది, చాలా బలంగా తయారవుతుంది. అటువంటి బలమైన శరీరంతో, బలమైన మనస్సుతో మనం ఏమైనా చేయగలుగుతాము. మరి ఈ బలము, ఈ శక్తి ఇవన్నీ ఎక్కడున్నాయి? ఇవన్నీ మనలోనే ఉన్నాయి, ముందుగానే ఉన్నాయి. మనలో ఎవరున్నారు? దైవత్వమే మనలో ఉంది. మనిషి అనేవాడు దైవ స్వరూపుడు. ఇంతకుముందు మనం చెప్పుకుంటూ ఉన్నాం. మనిషిలో దివ్యత్వం ఉంది. ఆ దివ్యత్వాన్ని బయటికి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అది ఎలాగా? ఎప్పుడైతే మనం బలాన్ని గురించి ఆలోచిస్తామో మనలో ఉన్న దివ్యత్వంతో మనం అన్ని పనులు చేయగలుగుతాం. అప్పుడు మనం కోరుకున్నది ఏదో అది సాధిస్తాం. మనం గొప్పవాళ్ళం అవుతాం. మన కుటుంబాలని, మన దేశాన్ని కూడా మనం గొప్పవాళ్ళం చేయగలుగుతాం. మనుషులకి ఏం బోధించాలి? మనుషులకి ఏం చెప్పాలి? పాఠశాలకు వెళ్ళినప్పుడు, బయట ఉన్నప్పుడు మనిషి ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలంటే తనలో శక్తి ఉంది, తనలో బలం ఉంది, నేను చేయగలను, నేను సాధించగలను అనేది మనిషిని ముందుగా నేర్చుకోవాల్సిన విషయం.
మిగతావన్నీ తర్వాత విషయాలు. మామూలుగా మనం బడికెళ్ళి చదువుకునేవన్నీ కూడా ముఖ్యమైన విషయాలు కావు. ముఖ్యమైన విషయం ఏంటంటే మనిషికి తన మీద విశ్వాసం కావాలి, తన మీద నమ్మకం కావాలి. తన మీద విశ్వాసం ఎలా కలుగుతుంది? తనలో ఉన్న దివ్యత్వాన్ని గురించి ఆలోచించినప్పుడు మనిషికి తన మీద విశ్వాసం కలుగుతుంది. కాబట్టి మనలో ఉన్న దివ్యత్వాన్ని గురించి, మనలో ఉన్న బలాన్ని గురించి, మనలో ఉన్న శక్తి గురించి మనం మాటిమాటికి గుర్తు చేసుకుని, మాటిమాటికి ఆలోచించి దాని మీద మనం ధ్యానం చేయాలి. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు.